Welcome back to our channel. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఫస్ట్ 3 మంత్స్ అవాయిడ్ చేయాల్సిన కూరగాయలు, ఫ్రూట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా మంది మర్చిపోతున్నారు. నాకే కదా మీరు ఇచ్చే మోటివేషన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఇంకా మీకు ఫర్దర్గా చాలా వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఫస్ట్ 3 మంత్స్లో కొన్ని కూరగాయలు అవాయిడ్ చేస్తే చాలా మంచిదండి. వాటిల్లో మెయిన్ గా వచ్చేసి వంకాయ. వంకాయని అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది. వంకాయని ఎందుకు అవాయిడ్ చేయాలి అంటే వంకాయలో దురదని పెంచే సిమ్టమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వంకాయని తీసుకోవడం వల్ల ఇచ్చింగ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఇంకా స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి కదా, మనకి ఇచ్చింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల స్ట్రెచ్ మార్క్స్ కూడా పెరిగే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని వంకాయని అవాయిడ్ చేస్తే మంచిది. ఏ వంకాయ అయినా సరే, బారు వంకాయలు, పొట్టి వంకాయలు, గుత్తు వంకాయలు, రకరకాల వంకాయలు అయితే ఉంటాయి కదా, ఆ వంకాయలన్నింటినీ అయితే మనం ఈ ప్రెగ్నెన్సీ టైంలో అయితే అవాయిడ్ చేయాలి. ఫస్ట్ 3 మంత్స్లో కన్ఫర్మ్గా అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ కూడా అవాయిడ్ చేస్తే చాలా మంచిది. నెక్స్ట్ అయితే అరటికాయ, పచ్చి అరటికాయ ఉంటుంది కదండి, వాటిని అవాయిడ్ చేయడం అయితే మంచిది. ఎందుకంటే అరటికాయ అనేది మలబద్ధకాన్ని పెంచుతుంది, మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది. అదే విధంగా మోషన్ వెళ్ళడానికి కూడా మనకి చాలా ఇబ్బంది అయ్యే ప్రాబ్లం అనేది ఉంటుంది. అందుకని మనం ఈ అరటి పండుని అవాయిడ్ చేస్తే అయితే చాలా మంచిది. ఫస్ట్ 3 మంత్స్ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ నుంచి మన రొటీన్ లో మనం అయితే అరటికాయను అనేది తీసుకోవచ్చు. అరటికాయకి దగ్గరగా ఉన్న అరటి పువ్వు, అరటి పువ్వునైతే అస్సలు తీసుకోవద్దు. ఓవరాల్ ప్రెగ్నెన్సీ, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ అంతా అయితే అరటి పువ్వుని అస్సలు తీసుకోవద్దు. ఈ అరటి పువ్వు తీసుకోవడం వల్ల అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అబార్షన్స్ ని అవాయిడ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనం అరటి పువ్వు అనేది అస్సలు తీసుకోకూడదు. అరటికాయ తీసుకున్నా కొంచెం పర్లేదు, కానీ అరటి పువ్వుని అయితే అస్సలు తీసుకోవద్దు. తర్వాత ఆకుకూరలు. ఏంటి ఆకుకూరలు తీసుకోవాలి అంటారు కదా, ఎందుకు మీరు ఇలా అంటున్నారు అని అయితే అనుకోవచ్చు మీరు. ఆకుకూరలు తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకొని తీసుకోవాలండి. లేకపోతే ఆకుకూరలు తీసుకోవడం వల్ల మనలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాటి వల్ల ఫుడ్ డైజెషన్ అవ్వదు. ఎందుకు అంటే వాటిపైన కెమికల్స్ అనేవి ఉంటాయి. మిగిలిన వాటిల్లో అయితే మనం స్కిన్ని పీల్ చేసి లేకపోతే నీట్గా క్లీన్ చేసి అయితే యూస్ చేస్తాం. కానీ ఆకుకూరలు అనేవి కట్ చేసిన తర్వాత అయితే మనం ఎంత క్లీన్ చేసినా సరే వాటిపైన కొంచెం మందు అనేది దానిపైన ఉంటుంది. ఫస్ట్ 3 మంత్స్లో అవాయిడ్ చేసి నెక్స్ట్ తీసుకుంటే మంచిది. ఫస్ట్ 3 మంత్స్లోనే కొన్ని ఎందుకు తీసుకోకూడదు అంటే ఫస్ట్ 3 మంత్స్లో మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. బేబీకి, మనకి, మనం బేబీకి ఇద్దరికి సపోర్ట్ చేసుకునే ఆహారం మాత్రమే తినాలి. ఆ టైంలో ఇద్దరికి ఇమ్యూనిటీ బోన్స్ అవడం వల్ల కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి తక్కువగా ఉంటుంది. అందుకే ఆ టైంలో మనకి తల తిరగడం, అదే విధంగా కళ్ళు తిరగడం, తలనొప్పి రావడం, కొన్ని సిమ్టమ్స్ అనేవి ఆ టైంలో మనకి కనిపించడానికి రీజన్ అంటే కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి తక్కువగా ఉంటుంది. దేన్నైనా తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ 3 మంత్స్ అనేది మనం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఆకుకూరలు కొంతవరకు అంటే కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని లిమిటెడ్గా తీసుకుంటే అయితే మంచిది. థర్డ్ మంత్ ఆఫ్టర్ మనమైతే కంప్లీట్గా ఆకుకూరలు చాలా చక్కగా అయితే తీసుకోవచ్చు. చాలా మంది హెల్త్కి మంచిది అని మునగాకు పప్పు, మునగాకు ఫ్రై అయితే తింటూ ఉంటారు కదా, దీన్ని అయితే అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే వేడి చేసేవి ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మునగాకు ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి వేడి చేస్తూ ఉంటాయి కదా. గోంగూర, ఇందాక ఆకుకూరల గురించి చెప్పాను, అందులో అయితే గోంగూర అవి అయితే వేడి చేస్తాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయాలి. ఫస్ట్ 3 మంత్స్లో వేడి కనుక ఎక్కువ చేస్తే మనకి బ్లీడింగ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. ఆ బ్లీడింగ్ స్పాట్స్ కనిపించడం వల్ల అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం కొంతవరకు వేడి చేసే వాటిని అయితే తగ్గించుకోవాలి. ములక్కాయలో కూడా కొంచెం వేడి చేసే కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ 3 మంత్స్ అయితే వారెండింటిని అవాయిడ్ చేస్తే అయితే మంచిది. దుంపలు ఉంటాయి కదండి, క్యారెట్, బీట్రూట్ లైక్ ఇంకా దుంపలు రకరకాలుగా అయితే ఉంటాయి. వాటిని తీసుకునేటప్పుడు అయితే మనం క్లీనింగ్ ప్రాసెస్ అనేది మంచిగా చేసుకొని అయితే తీసుకోవాలి. పైన దాన్నంతా పీల్ అయితే చేసుకోవాలి. సాల్ట్ వాటర్తో మంచిగా వాష్ చేసుకొని అయితే ఉడక పెట్టుకొని కానీ ఫ్రై చేసుకొని కానీ తినచ్చు. ఉడకపెట్టుకొని తింటే చాలా మంచిది. ఎలా అయితే మనకి పాసిబిలిటీ ఎలా ఉంటే అయితే అలా తినచ్చు. కొంచెం ఈ 3 మంత్స్లో నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా అయితే తింటే బాగుంటుంది. కాకరకాయ అనేది ఫస్ట్ 3 మంత్స్లో అవాయిడ్ చేయాలి. మాక్సిమం 9th month వరకు చాలా మంది అయితే తినరు. ఎందుకు అంటే అది చేదుగా ఉంటుంది కదా, దానివల్ల మిల్క్ ప్రొడక్షన్ ప్రాబ్లం ఏమైనా వస్తుందేమో అని చెప్పి అయితే కాకరకాయనైతే ఇవ్వడం పెద్దవాళ్ళ నుంచి తగ్గించేశారు. కాకరకాయని కొంచెం అవాయిడ్ చేస్తే అయితే మంచిది. మీకు ఇష్టం ఉండి తినాలి అనిపిస్తే గనక కొంచెం మోతాదులో అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దొండకాయ. దొండకాయ చాలా మందికి ఇష్టం, దొండకాయ ఫ్రై తింటూ ఉంటారు. ఇలా ఆయిల్ కంటెంట్ ఉన్నది కూడా కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఇంకా దొండకాయలో ముదురు బారిపోయే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకేంటి అంటే దొండకాయ వేడి చేస్తుంది కనుక దాన్ని అవాయిడ్ చేస్తే ఫస్ట్ 3 మంత్స్ అనేది చాలా మంచిది. ఇంకా పచ్చిమిర్చి తీసుకోవడం కొంతవరకు అయితే తగ్గించండి. చట్నీలు వాటిల్లో అయితే కొంతవరకు తగ్గించి అయితే వేసుకోండి. కర్రీస్ వాటిల్లో అయితే ఎండుమిర్చి వాడే వాటికి ఎండుమిర్చి అయితే యూజ్ చేయండి. కొంచెం పచ్చిమిర్చిని అవాయిడ్ చేస్తే మంచిది. వీటి వల్ల మోషన్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. మనకి చాలా కడుపు అనేది, స్టమక్ అనేది చాలా అన్ఈజీగా అయితే ఉంటుంది. కొంచెం పచ్చిమిర్చిని అవాయిడ్ చేస్తే అయితే చాలా మంచిది. చిక్కుడుకాయ, చిక్కుడుకి చెందిన జాతులు చాలా అయితే ఉంటాయి కదా. చిక్కుడు, గోరు చిక్కుడు, బారు చిక్కుడు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిక్కుళ్ళు అయితే ఉంటాయి. ఈ చిక్కుడుకాయల్ని కొంచెం అవాయిడ్ చేస్తే అయితే మంచిది. చిక్కుడుకాయ అనేది వామిటింగ్స్ ని ఎక్కువ చేస్తుందండి. వామిటింగ్స్ అవన్నీ ఏమైనా ఉంటే గనక అవి ఎక్కువయ్యే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ చిక్కుడు జాతికి చెందిన వాటిని తగ్గించుకుంటే అయితే మంచిది. ఫస్ట్ 3 మంత్స్ లో తగ్గించుకోండి, తర్వాత మీరు కంటిన్యూ అయితే చేయొచ్చు. అలా తగ్గించుకోవడం వల్ల మీరు వామిటింగ్స్ చేసే ఛాన్స్ అనేది తగ్గుతుంది. వామిటింగ్స్ లేని వాళ్ళకి కూడా వామిటింగ్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉండదు.
ఇంకా మెయిన్గా అయితే వాటర్ అనేది చాలా ప్యూరిఫైగా తీసుకోవాలి. వాటర్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాటిని కాచి చల్లార్చిన వాటర్ని అయితే తీసుకోండి. వాటర్ విషయంలో అయితే ఫస్ట్ 3 మంత్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి వల్లే మనకు మెయిన్గా వామిటింగ్స్ అయ్యి తేనుపులు వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాటిని అవాయిడ్ చేయడానికి అయితే కాచి చల్లార్చిన నీటిని అయితే తీసుకోండి. మీకు ఫర్దర్గా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and comment. Bye bye.